Jungle.
Manasa న్యూస్కి స్వాగతం. తాండూరు పట్టణంలో Kiran jeweller cloth readymade steel furniture association ఆధ్వర్యంలో నూతనంగా ఎన్నికైన తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారిని సన్మానించారు.
రెండో ఇబ్బంది ఏమిటంటే కార్పొరేట్ షాపింగ్ మాల్, ఇట్లా తాండూరు లాంటి చిన్న చిన్న పట్టణాలకి కూడా కార్పొరేట్ షాపింగ్ మాల్ వస్తే మా లాంటి చిన్న వ్యాపారులకు చాలా ఇబ్బంది కలుగుతుంది. దయచేసి ఎమ్మెల్యే గారు దీన్ని దృష్టిలో పెట్టుకొని తాండూరుకు పెద్ద పెద్ద షాపింగ్ మాల్ రాకుండా చూడగలరని కోరుచున్నాను మన గవర్నమెంట్ ద్వారా. అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా మన పక్క కాన్స్టిట్యున్సీ, దయచేసి మీరు కూడా మా కిరాణా మరియు ఇతర అన్ని వ్యాపార వర్గాల యొక్క సమస్యలు ఇటువంటివి.
అనిల్ కుమార్ గారి లోపల ఒక విషయం గ్రహించవచ్చు, మాటలు తక్కువ ఉంటాయి, పని ఎక్కువ ఉంటుంది. అయితే కార్యక్రమంలో చిన్న మార్పు. మరి మొదటగా మరి ఎమ్మెల్యే గారి కోరిక ఏంటంటే, మనం ఈ స్థాయిలో ఈరోజు శాసనసభ ఫస్ట్ మీరు మాకు ఇచ్చేటటువంటి సలహాలు సమస్యలు తెలుసుకోవాలనే ఉద్దేశంతో ముందుగా మాట్లాడవలసిందిగా కోరుతున్నారు. దయచేసి కిరాణా మర్చెంట్ అసోసియేషన్ తరఫున కార్యదర్శి శ్రీ కోట్రిక నాగరాజు గారు.
మన కౌన్సిలర్ రాఘవేందర్ గారికి, తోటి వ్యాపార సంఘాల అధ్యక్ష కార్యదర్శులకు మరియు కార్య సభ్యులకు నా నమస్కారాలు తెలుపుతూ, ముందుగా నా నమస్కారాలు తెలుపుతూ, నిజంగా కిరాణా అసోసియేషన్ అంటే చాలామంది చాలా ఊహించుకుంటారు, పెద్ద వ్యాపార సంస్థలు. కానీ మాకు నిజానికి ఇంతకుముందున్న ప్రభుత్వాలు సొసైటీకి ఇచ్చి 5 లక్షలు ఇస్తాం, 10 లక్షలు ఇస్తాం, మా దగ్గర ప్లాట్ లేదు, మేము ఏం చేయాలి, డబ్బులు తీసుకోవాలి. అందుకే అన్నగారికి మేము కోరుకునేది ఏమంటే కనీసం ఒక 2 గజాలు.
తాండూరులో కార్పొరేట్ సంస్థలు వచ్చి మా చిన్న చిన్న వ్యాపారాలను దెబ్బతీస్తున్నాయి. దాని నుంచి మీరు చర్చ చేసి.
సాయంకాలం అలాగే మనకు ముఖ్య అతిథిగా మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమానికి రావడం మన అదృష్టము. వారికి నమస్సుమాంజలు. అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, నా మిత్రుడు సంపత్ కుమార్ గారు, కౌన్సిలర్ రఘు గారు, దారాసింగన్న గారు, అలాగే ఇంకా గట్టిగా ఓకే.
మాకు ఇక్కడ సమస్యలు అనేది ఏం పెద్ద ఎక్కువ ఏమున్నాయి మేము ఎందుకంటే.
हमारे नूतन एमएलए जी मनोहर रेड्डी जी, मंच पर विराजमान एसोसिएशन के विविध बार एसोसिएशन के अध्यक्ष महोदय, कार्यदर्शी और विशिष्ट अतिथि जो हमारे सामने विराजमान हैं, सभी का जो है करके हमारी समस्या का समाधान करें। इसमें विशेषकर उस दौर में फूड का, वेट्स एंड मेजर्स का, सेल्स टैक्स का, ये काफी समस्याएं थी और हमने जितने पास एमएलए हुए सबके पास जाकर के हमारी समस्याओं का समाधान किया और वो लोग भी साथ दिए। तो मैं हमारे मनोहर से एक उम्मीद करता हूँ कि जो भी हमारे समस्या सामने आएंगे हम आपके पास आकर के मिलेंगे। हमें आशा है। और
ఎమ్మెల్యే గౌరవనీయులు బుయ్యని మనోహర్ రెడ్డి గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈరోజు మీట్ గ్రీట్ ప్రోగ్రామ్ని అరేంజ్ చేసినటువంటి వ్యాపారస్తులు మరియు వారి సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి తోటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి సంపత్ సార్ గారికి మరియు మాజీ జెడ్పీటీసీ దారాసింగ్ అన్న గారికి మరియు నా తోటి కౌన్సిలర్ అయిన ప్రభాకర్ అన్న గారికి అందరికీ నమస్కారం. ఇక్కడ అన్ని వ్యాపారాల సమస్యలు వేరుంటే మా సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీరు తీరుస్తారని కోరుకుంటూ ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరు వ్యాపారస్తులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు సార్. అదేవిధంగా జ్యువెలరీ అసోసియేషన్ మెంబర్ శ్రీ జల్లు ప్రవీణ్ గారిని మాట్లాడాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
డాక్టర్ సంపత్ గారికి, లక్ష్మారెడ్డి అన్న గారికి, తోటి అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు మరియు అందరూ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు. అందరూ అసోసియేషన్లకు ఏ సమస్య లేదు వ్యాపారస్తులు కానీ.
ద్వారా మన ఎమ్మెల్యే గారికి సన్మానించడానికి ఉద్దేశించి సభకు అధ్యక్షత చెందిన మా మిత్రులు అనిల్ కుమార్ గారు, మరియు ముఖ్య అతిథులు మనోహర్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు, అలాగే మన సీనియర్ నాయకులు మాజీ చైర్మన్ లక్ష్మారెడ్డి గారు, దారాసింగ్ గారు, తర్వాత మంకాల్ గారు మరియు మా కల్వరాయుడు గారు, మరియు వేదిక ముందున్న మిత్రులందరికీ నా నమస్కారం. ఎలక్షన్ల కంటే ముందు కూడా ఎమ్మెల్యే గారిని తీసుకొచ్చి నన్ను ప్రతి సంఘానికి పరిచయం చేపించి ఎమ్మెల్యే గారు ఉంటే మీకు సెవెంత్ గ్యారంటీగా ఆయన మీ ప్రశాంతంగా మీ వ్యాపారం జరుపుకోవడానికి ఒక హామీ ఇచ్చారు. ఆ గ్యారంటీని డెఫినెట్గా 5 సంవత్సరాలు అమలు జరుపుకునే విధంగా మనం అందరం కలిసి కలిసి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మీరు.
ఈరోజు కిరాణా అండ్ గ్రెయిన్ అసోసియేషన్స్ కిరాణా అసోసియేషన్ కానివ్వండి, క్లాత్ అసోసియేషన్ కానివ్వండి, రెడీమేడ్ అసోసియేషన్ కానివ్వండి, జ్యువెలరీ అసోసియేషన్ కానివ్వండి, స్టీల్ మర్చెంట్, హోల్సేల్, మిగతా అసోసియేషన్స్, ఈ అందరు అసోసియేషన్స్ ముందుండి ఆర్గనైజ్ చేసినటువంటి సభ అధ్యక్షుడు అనిల్ కుమార్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి గౌరవ మాజీ డిసిసి అధ్యక్షులు, మున్సిపల్ మాజీ అధ్యక్షులు లక్ష్మారెడ్డి గారికి, ఎలక్షన్ల ముందు మనం అందరం కూడా మీతోని డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాలో మీ అందరితో మీట్ కావడం, మీ అందరితో కలవడం జరిగింది. ఎక్కడ గట్టిగా ప్రయత్నం చేయండి అని చెప్పి నన్ను సహకరించి అతి తక్కువ టైంలో నన్ను ఎమ్మెల్యే చేసినందుకు మీకు అందరు కూడా పేరు పేరున శిరస్సు వంచి మీకు అందరికీ నమస్కారం తెలుపుకుంటూ, మీరు నా మీద చూపించిన ప్రేమ, మీ అనురాగాన్ని ఈ 5 సంవత్సరాలు ఎన్నటినీ కూడా మర్చిపోకుండా ఒక వ్యాపారవేత్తగా తాండూరులో దాదాపు ఒక 25-30 సంవత్సరాల నుంచి నేను కూడా మీ కుటుంబ సభ్యులుగా వ్యాపారంలో ఏ బాధలు ఉంటాయి, సోదరులు ఇప్పుడు రఘు చెప్పినట్లు ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, ఎన్ని డిపార్ట్మెంట్ అరాచకాలు ఉంటాయో చూసినటువంటి వ్యక్తిని. నేను ఎలక్షన్ల ముందే మీకు ఖచ్చితంగా చెప్పిన ఒక మాట కూడా ఇచ్చున్నా, మీరు నన్ను ఆశీర్వదించండి, నన్ను గెలిపియండి, మీకు ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా మన కాంగ్రెస్ పార్టీ ఆ రోజు 6 గ్యారంటీలు ఇచ్చినది, 7వ గ్యారంటీలో మీకు ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది ఎవ్వరికి రాకుండా నేను చూసుకుంటానని చెప్పి ఆ రోజు చెప్పి ఉన్నాను. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాలు మీకు ఈ వేదిక ద్వారా మీకు అందరూ కూడా తెలియజేస్తాను. అదే కాకుండా మీకు ఉన్నటువంటి సమస్యలను కూడా ఈరోజు ప్రవీణ్ గారు కూడా చాలా చక్కగా ఒక మంచి పాయింట్ అవుట్ చేసిండు. ఆ సమస్యల నుంచి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా చాలా మహిళలకు అవుతా ఉన్నాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉన్నాయి. మేజర్ టౌన్లలో, తాండూరే కానివ్వండి, మేజర్ టౌన్లలో ఆ సులభ టాయిలెట్స్లలో అవి ఇబ్బంది కూడా అవుతా ఉన్నది. కలెక్టర్ గారి దగ్గర కానివ్వండి, ఎవరి దగ్గరైనా నేను పర్మిషన్ తీసుకురావడానికి నేను సిద్ధంగా ఉన్నా. ఎక్కడ ఉందో దయచేసి మీరు కూడా దాన్ని ఒక ప్లేస్ చూపించే సహకారం మీరు కూడా కోఆపరేట్ చేయాలి. మీరందరూ కూడా కలుసుకొని ఈరోజు ఏ విధంగా అయితే ఒక మీటింగ్ పెట్టుకొని ఏదైతే మనం డిస్కషన్ చేసినామో ఇప్పుడే చెప్పారు, నా దగ్గర పనిచేసిన ఒక రెండు బైకులు ఉంటాయి, నా ఒక బైక్ ఉంటుంది, మనకు ఆ పార్కింగ్ ఫెసిలిటీ ఉండదు. ఆ బైకులు ఎక్కడ పెట్టుకోవాలి మన మీరు ఒకసారి మీరే ఆలోచన చేసుకోండి. మన షాప్ ముందర బైక్. తాండూరు నియోజకవర్గానికి ఇంత మంచి పేరు వచ్చిందంటే మీ అందరి సహాయ సహకారాలు ఉన్నాయి. తాండూరు ఈరోజు ఒక సెకండ్ దుబాయ్ అన్నా, ఒక బిజినెస్ లో నమ్మకంగా ఒక మంచిగా ఉందన్నా ఖచ్చితంగా దాంట్లో మీ శ్రమ ఉంటుంది. మీ శ్రమ ఉన్నందుకే ఈరోజు తాండూరుకి మంచి పేరు రావడం జరిగింది. దాంట్లో ఏ అవసరం ఉన్నా నా వంతు నేను సహాయ సహకారం ఖచ్చితంగా ఉంటాయి చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చే వారందరూ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ రండి. మనకు 40 ఆల్రెడీ ఇంతకుముందు రోజు రేపు మన్నెగూడ నుంచి తాండూరు కూడా నేషనల్ హైవే NH 4, NH 4 lines అది కూడా చేయబోతా ఉన్నాం. తాండూరు నుంచి జహీరాబాద్ కూడా 4 లైన్స్ అది కూడా చేయబోతా ఉన్నాం. రేపు ఫస్ట్కే సెంట్రల్ మినిస్టర్ గారు నితిన్ గడ్కరీ గారు రమ్మని చెప్పింది. నేను మన ఆర్ఎండ్బి మినిస్టర్ వెంకరెడ్డి గారు ఫస్ట్ రోజు వెళ్ళి మనం కలవడం జరుగుతుంది. ఇంకా అభివృద్ధి చేసుకుందాం, తాండూరులో రూపురేఖలు మార్చుకుందాం. మీ అందరు కూడా మీరు కోఆపరేట్ చేయండి. మీకు ఇబ్బంది వచ్చే పని చేయను. మీకు ఏదైతే బాగుంటుందో మీరే ఒక కన్క్లూజన్కి వచ్చి చెప్పండి. అలా వేరే వాళ్ళకి ఇబ్బంది కావద్దు. మేజర్ దాంట్లో ఉన్నది ఎక్కువ కూడా గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయి. వాస్తవంగా నేను కూడా వాళ్ళని మాట్లాడినా ఒరిజినల్ గా ఎవరు ఉందో మీకు ఇంకా ఏ విధంగా మనం బెనిఫిట్ అవుతుంది, గవర్నమెంట్ నుంచి మనం ఏ విధంగా చేయవలసి వస్తుంది, మీకు కొద్ది ఏదైనా 50, 60, 50 స్క్వేర్ యార్డ్స్ పోతుంటే మీకు అడిషనల్ ఇంకా రెండు ఫ్లోర్ల పర్మిషన్ కావాలా, మీకు ఎలాంటి ఛార్జెస్ లేకుండా పర్మిషన్స్ కావాలా, అసలు కూడా చెప్తే మీరు చెప్తే దాన్ని కూడా ఆలోచన చేద్దాం. మీరే ఒక